హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి జొన్న పిండితోటి అయితే సొరకాయ గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా పిల్లలు హాలిడేస్లలో కంపల్సరీ ఈవినింగ్ స్నాక్స్ అడుగుతారు. మా పిల్లలకి సొరకాయ గారెలు కావాలన్నారని నేనైతే జొన్న పిండితోటి సొరకాయ గారెలు చేసి పెట్టానండి. చాలా బాగా వచ్చాయి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇలా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక పది పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్క, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సాల్ట్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను లేత సొరకాయనైతే ఇలా తురిమి పక్కన పెట్టేసుకున్నాను. ఆ సొరకాయ తురుముని ఒక బౌల్లోకి తీసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, కట్ చేసిన కొంచెం కరివేపాకు, ఒక స్పూను సాల్ట్ అండి. ఆల్రెడీ ఒక స్పూను పచ్చిమిర్చిలో వేసాము, అందుకని చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక కప్పున్నర పచ్చజొన్న పిండి అయితే తీసుకుంటున్నానండి. వైట్ జొన్న పిండి కన్నా పచ్చజొన్న పిండి హెల్త్కి మంచిదనేసి. ఒక గంట ముందుగా నానబెట్టిన పచ్చిశనగపప్పు, నాలుగు స్పూన్ల నువ్వులు కూడా వేసుకుంటున్నాను. తెల్ల నువ్వులు మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అన్నిటినీ ఒకసారి బాగా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ చేర్చుకుంటూ గారెలు చేసుకొని వచ్చేలాగా. నేను ఒక పక్క పిండి కలుపుకుంటూ మరో పక్క స్టవ్ పైన ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నానండి. చూడండి, గారెలు చేసుకోవడానికి వీలయ్యేలాగా పిండిని అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కవర్ పైన గారెలను అయితే తట్టుకోవాలి. మా పిల్లలు క్రిస్పీగా కావాలన్నారండి, అందుకే నేనైతే సన్నగా చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కింది. ఆయిల్ మరీ ఎక్కువ వేడెక్కకుండా వేసుకోవాలి, వేయంగానే మాడిపోకుండా. గారెలన్నీ వేసుకున్నాక ఒక సైడ్ కాలాక మరొక సైడ్ తిప్పుకోవాలి. రొటీన్గా బియ్య పిండితో కాకుండా ఇలాగా జొన్న పిండితోటి ట్రై చేయండి. సొరకాయ గారెలు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు గారెలు వేగాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. నేను పచ్చజొన్న పిండి తీసుకున్నాను కాబట్టి కొంచెం రెడ్గా అనిపిస్తున్నాయండి. అదే బియ్య పిండి అయితే మనకి ఎంత వేగినా కూడా కొంచెం గారెలు అనేది తెల్లగానే ఉంటాయి. కానీ ఇలా జొన్న పిండితోటి హెల్త్కి మంచిదండి. ఇలా ట్రై చేసి పిల్లలకైనా షుగర్ ఉన్న వాళ్ళైనా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి. ఒకసారైనా వీడియో చూశాక ట్రై చేసి ఎలా వచ్చాయో వీడియో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.